ఏసీ గదులు, హైటెక్ హంగులు, పేరుకు ధర్మ ప్రచారం, జరుగుతున్నది పక్కా వ్యాపారం. మఠాల ముసుగులో ఏటా 200 కోట్ల దోపిడీ, చోద్యం చూస్తున్న టీటీడీ అధికారులు.
మీద ఒక్కొక్క మఠంలో 3 పెళ్ళిళ్ళు, 2 పెళ్ళిళ్ళు, డిమాండ్ని బట్టి 30,000 నుంచి 5 లక్షల వరకు డిమాండ్ చేస్తున్నారు.
తిరుమలలో మఠగోపం.
అవును, ధర్మ ప్రచారం పేరుతో తిరుమలలో వందల కోట్ల వ్యాపారం జరుగుతోంది. కొండ మీద అనేక మఠాలు 5 స్టార్ హోటళ్లను తలపిస్తున్నాయి. భక్తులకు రూములు అద్దెకిస్తూ సొమ్ము చేసుకుంటున్నాయి. మఠాల్లోని కళ్యాణ మండపాలు ఫంక్షన్ హాళ్లుగా మారిపోయి బిజినెస్ చేస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఈ దోపిడీ యథేచ్ఛగా కొనసాగుతున్న టీటీడీ అధికారులు పట్టించుకోవట్లేదు. తిరుమలలో మఠాల ముసుగులో భారీ స్కామ్ జరుగుతోందని ఆరోపణలు వెల్లువెత్తుతున్న విజిలెన్స్ అధికారులు నిద్రవేడట్లేదు.
తిరుమలలో ప్రైవేట్ భవనాలకు అనుమతి లేదు. మరి ఈ బహుళ అంతస్తుల భవనాలు ఎలా వెలిశాయి? ఈ విలాసవంతమైన భవనాలను మఠాలంటే ఎలా నమ్మేది? కానీ నమ్మక తప్పదు. ధర్మ ప్రచారం పేరుతో తిరుమలలో 30కి పైగా మఠాలేర్పడ్డాయి. అయితే ఇక్కడ ఆధ్యాత్మిక ప్రవచనాలు, భజనలు, భగవరాధనలు కనిపించవు. దశాబ్దాలుగా పక్కా వ్యాపారం నడుస్తోంది. అవును, ఈ మఠాల వెనక ముఠాలు తయారయ్యాయి. ధర్మ ప్రచారం ముసుగులో ధనార్జనకు మార్గాలు వెతికాయి. పవిత్రమైన మఠాలను హోటళ్లుగా, లాడ్జీలుగా మార్చేశాయి. కొందరైతే మఠాలను ఫంక్షన్ హాళ్లుగా మార్చేశారు. పెళ్లికి 2 నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనివల్ల కోట్లాది రూపాయలు నష్టపోతున్నా టీటీడీ పట్టించుకోవడం లేదంటున్నారు హిందూ చైతన్య సమితి ప్రతినిధులు. ఏసీ గదులు, ఎల్సీడీ టీవీలు, ఖరీదైన సోఫాలు, ఇలా తిరుమలలో మఠాలు 5 స్టార్ హోటళ్లను తలపిస్తున్నాయి. రోజుకు 800 నుంచి 3000 దండుకుంటున్నారు. పర్వదినాలు, శని ఆదివారాల్లో అయితే కేవలం 12 గంటలకే రూమ్ అద్దెకిస్తూ భక్తులకు గుండు కొట్టేస్తున్నాయి.
దగ్గర దగ్గర 30 మఠాల్లో 500 రూములు ఉన్నాయి. ఒక్కొక్క రూముకి 800 రూపాయల లెక్కన 3000 రూపాయల లెక్కన కూడా వసూలు చేస్తున్నారు. మరి చిన్న రూములకైతే 800, పెద్దవైతే 3000 రూపాయలు ఏసీ రూములు అని చెప్పి అనౌన్స్ చేసుకుంటూ తీసుకుంటున్నారే. మరి వీటి మీద టీటీడీకి ఆదాయం మరి ఎక్కడ ఎవరికి వస్తుంది? మఠాలకు వస్తుంది అంటున్నారు. మఠాల్లో కూడా స్వామీజీలకు చేరడం లేదు, అది మఠాల్లో పనిచేసే చాలామంది ముఠాలకు చేరుతూ ఉన్నాయి.
తిరుమలలోని మఠాలకు మరో ఆదాయ మార్గం పెళ్లిళ్లు. ఇక్కడి మండపాలను ఫంక్షన్ హాళ్లుగా మార్చేశాయి మఠాల్లోని ముఠాలు. పూల డెకరేషన్కు 50,000 నుంచి 3 లక్షలు దండుకుంటున్నారు. పెళ్లి భోజనాలకు 1,50,000 మినిమం రేటు వసూలు చేస్తున్నారు.
అసలు ఒక మఠంలో ఈవెంట్ మేనేజర్ని ఊహించగలమా? కానీ ఇక్కడ మఠానికో ఈవెంట్ మేనేజర్ ఉంటాడు. ఇంకా సూపర్వైజర్లు, మేనేజర్లు ఇలా పోస్టులు క్రియేట్ చేసుకుని వసూళ్ల దందా కొనసాగిస్తున్నారు. కొండ మీద రౌడీయిజం కూడా చెలాయిస్తున్నారు.
ధనార్జనే ధ్యేయంగా పెట్టుకొని ఈ మఠాల్లో ఈవెంట్ మేనేజర్లు, అదేవిధంగా సూపర్వైజర్లు, మేనేజర్లు వీళ్ళు వీళ్ళు పోస్టులు క్రియేట్ చేసుకునేసి కోర్టుల వరకు వెళ్ళి హైకోర్టుకు పోయేసి పెళ్ళిళ్ళ డేట్స్ని జనవరి నుంచి ఏ పెళ్ళిళ్ళ డేట్లు అవన్నీ హైకోర్టుకు వేసి వాళ్ళకి కావాల్సిన విధంగా పర్మిషన్ తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు మఠాల్లో భజనలు, భక్తి ప్రవచనలు, హిందూ ధర్మ ప్రచారాలు ఇటువంటివన్నీ పక్కన పెట్టేసి కేవలం ఈ కళ్యాణ మండపాల కోసం కోర్టుల వరకు పోయి, పోలీస్ స్టేషన్లకు పోయేసి, ఎస్పీల దగ్గర పోయేసి, రోజు తిరుమలలో పోలీస్ స్టేషన్లో పోయేసి మధ్యస్థాలు, తిరుపతి నుంచి రౌడీలు కొండ మీదకు పోవడం ఇటువంటివి చేస్తున్నారు. ఎంత ధనార్జన ఉంటే రౌడీయిజం అనేది కొండ మీదకు పోతుంది.
అన్నింటికీ మించి టీటీడీకి దక్కాల్సిన వందల కోట్లకు గండి కొడుతున్నాయి. ఈ అంశాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తామంటున్నారు హిందూ చైతన్య సమితి ప్రతినిధులు.
డొనేషన్లు ఇస్తున్నారు, అన్నదానాలు కానీ ఇంకోటని ఇస్తే పర్వాలేదు. అయితే శ్రీవారికి చెల్లాల్సినటువంటి డొనేషన్లు కూడా మఠాలకే చెల్లుతున్నాయి. మరి అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు. మఠ పెద్దలు, స్వామీజీలు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ధ్యానంలో స్వామీజీని పూజ చేసుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఈవెంట్ మేనేజర్లంట వీళ్ళంతా హుండీలు పెట్టి వీళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇది టీటీడీ వాళ్ళు గుర్తించాలి. గుర్తించకపోతే మేము దీన్ని సీఎం గారి వరకు తీసుకెళ్తాం, అవసరమైతే ప్రధానమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాను.
మఠం అంటే ప్రశాంతత, మఠం అంటే దైవ చింతన, మఠం అంటే ఆధ్యాత్మిక వేదిక. వీటిలో ఒక్క లక్షణం కూడా తిరుమలలోని చాలా మఠాల్లో కనిపించడం లేదు. వ్యాపార ధోరణితో సాగుతున్న ఈ మఠాల నిర్వహణలో మఠాధిపతులు, పీఠాధిపతులు జోక్యం చేసుకుని సక్రమంగా నిర్వహించేలా చూడాలని కోరుతున్నారు శ్రీవారి భక్తులు. సేవాభావం విస్మరించి వ్యాపార ధోరణిలో సాగుతున్న ముఠాల వ్యవహారంపై పూర్తిస్థాయి దర్యాప్తు చేయాలని టీటీడీ వర్గాలను కోరుతున్నారు. ఇప్పటికైనా మఠాల మాయగాళ్లకు టీటీడీ చెక్ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.